मेरा चेयर पन्ने जरा फूल का बेर बेटा थैंक यू टू मी सर गुड आफ्टरनून गुड आफ्टरनून

చిరంజీవ అమూల్య ఉన్న టెన్త్ క్లాస్ లో జరిగిన ఎగ్జామ్స్ లో ప్రభుత్వ పాఠశాలలో నాలుగు జిల్లాలలో కూడా మార్క్స్ ఐదు వందల ఎనభై మార్కులు సాధించి ఉమ్మడి జిల్లా సాధించిన అమూల్య శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు అదేవిధంగా అశ్వికి అశ్వికాకు ఐదు వందల అరవై ఒక్క మార్కులు బీర్పూర్ రావడం జరిగింది చాలా సంతోషం ఇక మారుమూల మండలమైన బీర్పూర్లో ఉన్నత పాఠశాలలో అక్కడ ప్రధానోపాధ్యాయులు అధ్యాపక బృందం అందరూ కూడా విశేషంగా కృషి చేసి పిల్లలను ప్రోత్సహించి మంచి మార్కులు సాధించేలా చేశారు దాంట్లో భాగంగా ముఖ్యంగా నాలుగు జిల్లాలలో ప్రభుత్వ పాఠశాలలో ఉత్తమ నాయకులు రావడం అనేది అభినందనీయం బీపూర్ పాఠశాల అన్ని రంగాలలో కూడా ముందుతుంది మననే కూడా స్వా స్కూల్ డే చాలా గొప్పగా జరుపుకోవడం నన్ను అవకాశం ఎదుర నియోగా తెలియదు ఇక్కడ అదే రోజు ఇంకొక స్కూల్ కూడా మాకిచ్చింది లాస్ట్ డేస్ కాబట్టి అందరూ స్కూల్ డేస్ పెట్టుకున్నారు వచ్చుంటే అందరూ అందరూ కూడా

చాలా సార్లు చెప్తుంటారు నేను కూడా జేట్ పే చేసుకుని చెప్తున్నాను నేను కూడా చెప్పింది మీరు ఇల్లరు కావచ్చు నేను కూడా నిర్వహిస్తున్నా సో ప్రభుత్వ పాఠశాలలు బాగుండాలనే ఆలోచన పైన ముఖ్యమంత్రి గారు కావచ్చు ఇక మాట్లాడము సో ఆ పాఠశాలల్లో ప్రత్యేకమైన కొన్ని అవసరాల కోసం ఎప్పటికీ నిధులు మందు చేసి అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా బాత్రూమ్స్ కావచ్చు అందుకే కరెంట్ అందించాం అదే కాకుండా స్కావేజెస్ ప్రాబ్లం ఉంది అవి కూడా కొంత సాల్వ్ చేయొచ్చు తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వ పాఠశాలలు భారతదేశంలోనే ఒక నిశ్వసిగా మారిపోతాయి మంచి ఆదర్శవంతంగా ఉండబోతాయని చెప్పి తెలియదు